చిన్నకోడూరు మండల కేంద్రంలో ప్రజాపాలన జరుగుతుందని చెప్పినాం కదా, ఇక్కడే ప్రజలకు హెల్ప్ చేయడానికి, వాళ్ళ డౌట్లు ఏమైనా ఉంటే క్లారిఫై చేయడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అందుబాటులో ఉండి వాళ్ళ గ్రామ ప్రజలకు అందరికీ కూడా అప్లికేషన్ ఫామ్ ఎట్లా నింపాలి, ఏం చేయాలనే విషయాలు కూడా వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్తున్నారు. ఆ అప్లికేషన్ ఫారాలు వాళ్ళే స్వయంగా నింపుతూ కూడా వాళ్ళకి ప్రజలకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఈ ప్రజాపాలన ఎట్లా సాగు కొనసాగుతుంది, అట్లాగే ప్రజాపాలన అనే ఒక నినాదంతో ముందుకు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ పరిపాలన ఎట్లా ఉంది, ఎట్లా ముందుకు పోతుంది, మిగతా పార్టీలను ఎలా ఎదుర్కోబోతున్నారు అని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ కార్యకర్తలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా సాగుతుంది ముందుగా మీ గ్రామంలో ప్రజాపాలన?
ముందుగా నేను చిన్న కోడూరు ఓబీసీఎల్ మండల అధ్యక్షుడిని. నేను మీ బంక చిరంజీవి యాదవ్ నా పేరు. ఈరోజు ప్రజాపాలన ప్రోగ్రాం చిన్న కోడూరు గ్రామంలో జరుగుతుంది. దీనికి అన్ని విధాల స్వచ్ఛందంగా ఏదైతే ప్రజల పాలన ఏది ఉందో గత ప్రభుత్వాలకు కాకుండా మేము ప్రజల దగ్గరికే పోయి ప్రజల సమస్యలు తెలుసుకొని వారికి ఏదైతే అవసరం ఉంటుందో ఏదైతే అవసరం ఉంటుందో వాళ్ళ అవసరాలు తెలుసుకొని అడిగి మరీ ఫిలప్ చేసి వాళ్ళకి ఇబ్బంది కాకుండా మేము ఫారంను నింపించి వాళ్ళకు దరఖాస్తు నింపించడం జరుగుతుంది. ఇప్పుడు చాలా అద్భుతంగా జరుగుతుంది.
ఏమైనా సమస్యలు తలెత్తున్నాయి, ఎవరైనా పంచాలు చేయడము ఇబ్బంది జరుగుతున్నాయని చెప్పేసి ప్రజలు ఎవరైనా లొల్లి చేయడం ఎక్కడైనా జరిగిందా ఇక్కడ?
అట్లాంటిది మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి అట్లాంటిది ఏం జరగదు, గతంలో సుద్ధా జరగదు. గతంలో జరిగినవి ఉన్నాయి, ఇప్పుడైతే అలాంటిది ఏం లేదు. చాలా మంచిగానే అన్ని మంచిగా నడుస్తున్నాయి.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఒక విమర్శ చేస్తారు, కాంగ్రెస్ పార్టీ మార్పు కావాలి మార్పు కావాలన్నారు కదా, ఇప్పుడు అనుభవించారు, రోడ్ల మీదకి వచ్చిన జీవితాలు, రోడ్ల మీద లైన్లు కడతారు అని చెప్పేసి చెప్తారు వాళ్ళు.
మరి వాళ్ళు పదేళ్ళలో చేసింది ఏమున్నది? ఇప్పుడు పదేళ్లలో మీకు ఈ ఈ ఇది ఇస్తాము అది ఇస్తాము అని చెప్పేసి ఎన్నో హామీలు వాళ్ళు సుద్ధా ఇచ్చిర్రు. ఇచ్చినందుకు ఇచ్చిన కాడికే ఉన్నాయి హామీలు, అయితే ఏం చేసినా లేవు. ఇప్పుడు మేము మా ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి సాబ్ గారు, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కోసం, ప్రజల కోసమే ప్రజాపాలన అనే స్కీమ్ తీసుకొచ్చి ప్రజల దగ్గరికే పోయి వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని వాళ్ళకి నిజంగా ఏదైతే అవసరం ఉందో అది ఇయ్యనీకి మా ప్రభుత్వం రెడీ ఉన్నది. అదే దశలో ఈ ప్రజాపాలన, ఈ ప్రజాపాలన ఉన్నది కదా. ఈ ప్రజాపాలన ఏంటంటే వాళ్ళలాగా గతంలో మీరు చూసి ఉంటారు, ఏది ఆధార్ సెంటర్లా, మీ సేవ సెంటర్లా, మండల ఆఫీస్ కాడ లైన్లు కట్టేది, మాకు ఇది రాలేదు అది రాలేదు అన్నది.
మీ సేవ సెంటర్,
మీకు అన్ని ఇంకొకటి సుద్ధా చెప్తా, మీకు తెలంగాణ ప్రజలకు అన్ని ఇచ్చినాం, మేము ఇవ్వాల్సింది ఏం లేదు, ప్రతి ఒక్కటి ఇచ్చినాము, అన్ని ఇచ్చిన అన్ని ఇచ్చినాం అన్ని ఇచ్చినామని డబ్బాలు కొడుతారు. అన్ని ఇచ్చిన తర్వాత ఇవాళ ఒక మా చిన్న కోడూరు గ్రామమే, మా చిన్న కోడూరు గ్రామంలో ఎంతమంది ప్రజలు గ్రామ పంచాయతీకి వచ్చి దరఖాస్తులు పెట్టుకుంటారు? సరే, మీరు అంద అన్ని ఇచ్చిన తర్వాత మరి ఎంతమంది దరఖాస్తులు ఎందుకు పెట్టుకుంటారు, దేనికోసం పెట్టుకుంటారు? తొమ్మిదేళ్ళ అర్థమవుతుంది, తొమ్మిది సంవత్సరాల నారన ఒక్కనాడు ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపం లేదు.
అంటే ప్రతి ఎన్నికలకు ముందు ప్రతి సభలో కూడా కేసీఆర్ గారు ఈ విషయం చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. ప్రతి నియోజకవర్గానికి, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఇక్కడ మేము చేయాల్సింది ఏం లేదు, ఇక పూర్తిగా అభివృద్ధి అయిపోయింది, ఇక మనం కొత్త చేయాల్సింది ఏం లేదని కూడా చెప్పుకుంటూ వచ్చిండు.
దానికి నిజ నిజం అనేది ఏంటంటే మీరు ఒకసారి విజిలెన్స్ అక్కడ తీసుకుంటే మా ప్రజలే చెప్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్ని ఇచ్చినాం ఇచ్చినాం అంటుండు కదా, ఇచ్చినాక మా గిన్నె దరఖాస్తులు ఎందుకు వస్తాయి? ఒక ఓన్ ఒక విలేజ్ లో గింత వస్తే మండల్ మండల వేదిలో ఎంత ఉంటది?
పదేళ్ళ నుంచి పది సంవత్సరాల నుంచి ఇయ్యలే.
కొంచెం ఉండండి, చెప్పమ్మా.
ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇండ్లు కూడా మాకు ఇయ్యలే లేని వాళ్ళకు. ఆ కిరాయిలకు ఉంటున్నాం పదిహేను ఇరవై ఏళ్ళ ఇచ్చేటోళ్ళకు ఆస్తులు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు,
ఇచ్చేటోళ్ళకి ఇచ్చిర్రు. మళ్ళా
ఏమో ఇల్లు లేదమ్మా, సొంత ఇల్లు లేదా మీకు?
మాకు లేదు. ఇరవై పదిహేను ఏళ్ళ కూలి గుడిసె చిన్న ఉంటే కూలింది.
మాకు కూడా లేదు. మాది కూడా కూలింది ఇల్లు.
మీరు గృహలక్ష్మికి అప్పుడు దరఖాస్తు పెట్టుకురా, మూడు లక్షలు ఇస్తామని గత సర్కారు చెప్పింది.
మాకు పింఛన్ ఇక్కడనే, బియ్యం ఇక్కడనే, అన్ని ఇక్కడనే, కానీ ఈ ఊళ్ళో కట్టే పనులు అయితలేవు మాకు.
అన్ని ఇక్కడనే. అయితే ముత్తంతా గుడిసి ఉన్నా కానీ ఇయ్యరట ఇండ్లు. ఆ లేని వాళ్ళకేమో మంచిగా ఇస్తారు, అన్ని ఉన్నారు.
ఆహా, అందరికీ ఇప్పుడు ఎంక్వైరీ చేసి ఇయ్యాలి, ఏ ఇల్లు గాని ఏ ఆస్తులు గాని ఎవరికి ఎందుకు ఇయ్యరు?
నాకు కూడా లేదా
ఇరవై ఏళ్ళ కిరాయిలో
ఉన్నోనికి ఎందుకు వస్తాయి? అన్ని బయటికి రావాలి.
మరి ఇచ్చేటోళ్ళకి
ఇరవైకి ఎక్కువనే కావచ్చు,
బాగా ఊకున్న
ఇచ్చుడు,
ఇరవై ఏళ్ళకి ఎక్కువనే అయింది కిరాయి.
కొద్ది బాగా రెచ్చిపోతుంది ఎవరు గాని.
ఇప్పుడు ఈ పది
ముఖ్యమంత్రి దాకా పోతా నేను, ఈ ఈ మాటకు ముఖ్యమంత్రి దాకా పోతా.
ఈ పదేళ్ళ కూడా నువ్వు ఎవరిని అడగలేదమ్మా?
పదేళ్ళ కొద్ది ఏం కూడా రాలే మాకేమి కూడా రాలే. ఒక పింఛన్ వస్తుంది అంటారు మహిళ పింఛన్ అని అంతే.
అడుగుడు పోవుడు అంతే, అప్లై చేసుడు పోవుడు, అది వచ్చింది లేదు ఏం లేదు.
చేసినాం మేము కూడా ఇల్లు లేదని మేము ఇరవై
ఇల్లు లేదని మూడు నెలలు తిరిగినా కనీసం ఇల్లు కూడా ఇయ్యలే.
ఆ ఇల్లు కూలితే కూడా రూపాయి రాలే మాకు.
ఎప్పుడు వర్షాకాలంలో కూలిందమ్మా?
ఆ ఆ వర్షాకాలం
ఉండం.
మరి పదిహేను ఇరవై ఏళ్ళ మాకు ఇల్లు కూలి.
వర్షాకాలంలో కూలితే కూడా దరఖాస్తు పెట్టిపోయినాం, రూపాయి ఇయ్యలే.
ఇప్పుడు కాదమ్మా, రండి, కొత్త సర్కారు వచ్చింది కదా, మరి ఇప్పుడు మీరు ఈ పదేళ్ళ కోల అంటే వేరే సర్కారు ఉండే, ఇప్పుడు కొత్త సర్కారు వచ్చింది, వీళ్ళు ఇస్తారని ఏమైనా నమ్మకం ఉందా? మరి నమ్ముతారా?
నమ్మకము చెప్పిండు ఇస్తాడని, ఇయ్యకుంటే అది కూడా ఎక్కడి దాకైనా వస్తాం ఇక.
నమ్మాలని నమ్మినాం.
కొత్తగా వచ్చింది కదా, ఈయన ఇస్తారని నమ్ముతారు అన్నట్టు.
నమ్ముతాను, ఏమి ఇస్తాడు ఏం కథ అన్నది.
నాకు కూడా బీడీలు ఉన్నది, ఐరన్ కార్డు ఉన్నది, కానీ తిరిగినా తిరిగినా ఊకున్నా బీడీల కార్డు ఎవరు పట్టించుకోలే, రాలే నాకు.
బీడీల పెన్షన్ కూడా రాలేదు ఇంకా నీకు?
నేను చేసిన చేసినా బంద్ చేసిన అన్నట్టు, బంద్ చేసిన నువ్వు నీకు రావు అన్నారు. బీడీలు ఐరన్ కార్డు నా దగ్గర ఉంది, ఇప్పుడు మహాలక్ష్మికే పెట్టినా.
మొన్న ఇల్లుకు దరఖాస్తు ఇస్తా అంటే కూడా ఇయ్యలే.
చిరంజీవి గారు చెప్పండి, అంటే వింటున్నారు కదా వాళ్ళ ఆవేదన, అంటే ఇరవై ఏళ్ళ నుంచి కూడా కిరాయికి ఉన్న వాళ్ళు ఉన్నారు, మొత్తమే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, ఈ పదేళ్ల నుంచి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎప్పుడైనా ప్రతిపక్షాలుగా మీ దృష్టి తీసుకొచ్చిర్రా? మరి అధికార పక్షాన్ని మీరు అడిగే ప్రయత్నం చేసిర్రా? వాళ్ళకి ఎందుకు న్యాయం జరగలేదు?
అయితే ఇప్పుడు నిజం ఏందనేది మీరే చూసిరు చూసిరు కదా. వాళ్ళు తొమ్మిది సంవత్సరాల మన తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం ఏమనుకున్నాం, బంగారు తెలంగాణ అనుకున్నాం. ఈ బాధ తెలంగాణ అవుతా అని చెప్పేసి ఎవరు కలగనలే. బంగారు తెలంగాణను కాస్త బాధ తెలంగాణ చేసిన గత ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళు మీరు చూసిరు, వాళ్ళకు తొమ్మిది సంవత్సరాల నుంచి ఇల్లు లేక వాళ్ళు కిరాయిలకు ఉంటున్నారు. కిరాయిలకు వండుకుంటూ వాళ్ళకి న్యాయం చేయకుండా న్యాయం జరగలేదు. వాళ్ళ ఆవేదన మీరైతే కళ్ళ కట్టినట్టు మనకి కనిపిస్తుంది, వాళ్ళకి ఇచ్చి రాయలేదు అనేది. ఈ ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇస్తా అని చెప్పిండు. ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వము ఇల్లు లేని వాళ్ళకు వాళ్ళకు ఖచ్చితంగా మేము
చిరంజీవి గారు నాకు ఒక్కటే ముక్కుసూటిగా చెప్పండి, వాళ్ళు తొమ్మిది పదిహేను నుంచి వాళ్ళ ఆవేదన తీరలేదు. ఇప్పుడు వంద రోజుల్లో మీరు హామీలను నెరవేరుస్తున్నారు. వంద అనకాడ ఒక రెండు వందల రోజులకైనా మూడు వందల రోజులకు సంవత్సరానికైనా నేను మళ్ళీ వచ్చి మీ మీ దగ్గర పెడతా, వాళ్ళ సమస్యలు లేవని చెప్పి వాళ్ళతో చెప్పిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పిస్తా. హండ్రెడ్కు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ వాళ్ళకి నేను న్యాయం జరిపిస్తా. వాళ్ళకు వాళ్ళకి ఏదైతే ఇల్లు కానీ గృహలక్ష్మి లాగా ఇల్లు, మన రైతు బంధుకు సంబంధించిన మా ఏవైతే మా ఆరు గ్యారెంటీలు ఉన్నాయో అందులో ఆమెకు ఏవైతే అర్హులు ఉంటాయో ఆ అర్హత ఉంటుందో అర్హత హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇప్పిస్తాను నేను. మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా ప్రభుత్వం తరఫున నేను హామీ ఇస్తున్నా.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు అని మీరు అంటున్నారు. కేటీఆర్ గారు నిన్న నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు చదివారా లేదు?
చదివాను.
మీ ఆరు కాదు నాలుగు వందల ఇరవై అని, ఫోర్ ట్వంటీ అని ఒక రైమింగ్ వచ్చే విధంగా, కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ అని వచ్చే విధంగా నాలుగు వందల ఇరవై ఉన్నాయి. వీళ్ళు ఇక ఈ వంద రోజుల్లో ఏం చేస్తారో ఏం చేస్తారో చూస్తా అని చెప్పేసి అంటున్నారు. దీనికి మీ సమాధానం?
ఇప్పుడు ఇప్పుడు మా ప్రభుత్వము స్టార్ట్ అయ్యి ఇవాళకి మొన్నటికి ముప్పై రోజులు. మా రేవంత్ రేవంత్ రెడ్డి సాబు మూడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిండు. మేము వంద రోజులల్లా మా ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పినాం. మేము వంద రోజులల్లానే ఆరు గ్యారెంటీలు ఇస్తా అన్నాం.
ఓకే.
వంద రోజులల్లా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ పగడు బందుగా అమలు చేస్తా అని చెప్పినాం. వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉన్నారు పాలనలో. బంగారు తెలంగాణ మనకు కావాలని కొట్లాడి తెచ్చుకొని వాళ్ళని గద్దెలెక్కించి వాళ్ళని గద్దెల మీద కూర్చుంటే కూర్చుండే పెడితే తొమ్మిదిన్నరలో వాళ్ళు ఏం చేసిర్రు?
ఓకే.
తొమ్మిదిన్నర ఏళ్ళ నుంచి మా ఎందుకు వేయలేదు రేషన్ కార్డులు, ఎందుకు వేయలేదు ఇందిరమ్మ ఇల్లు? ఇవాళ ఇందిరమ్మ ఇల్లు లేని ఇందిరమ్మ ఇల్లు మేము ఇస్తున్నామని చెప్పినాం కదా, వాళ్ళు డబుల్ బెడ్రూమ్ లో డబ్బులు కొట్టిరు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని ఊరు చూస్తా, ఇందిర ఇందిరమ్మ లేని ఇల్లు వాళ్ళు చూస్తారా?
ఇక్కడ ఇక్కడ
ఇందిరమ్మ ఇందిరమ్మ లేని ఊరు చూపించి రా చూస్తా అంటే I'm ready. Double double bedroom వాళ్ళు కట్టని ఊరు నేను చూస్తా. వాళ్ళు
సూపర్. అంటే అధికార అంటే గతంలో అధికారం అనుభవించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒకటే సవాల్ విసురుతుండు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరును మీరైనా చూపించండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని ఊరు నేనైనా చూపిస్తా అని చెప్పేసి కూడా బహిరంగంగా సవాల్ విసురుతున్నారు. ఇంకొక విషయం సూటిగా అడుగుతాను, ఇందాక మీరు రేషన్ కార్డుల గురించి కూడా ప్రస్తావన వచ్చింది కాబట్టి తొమ్మిదిన్నర ఏళ్లలో తొమ్మిది ఏళ్లలో what ever పదేళ్ళు అనుకోండి, వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వలే కరెక్టే. మీరు కూడా ఈ ప్రజాపాలన ఏదైతే అభ్యాసం కింద అప్లికేషన్ తీసుకుంటారో అక్కడ కూడా రేషన్ కార్డు సంబంధించి సరైన ప్రొఫార్మా మీరు మెన్షన్ చేయలేదు, రేషన్ కార్డు విషయంలో గందరగోళం ఉందని చెప్పి అంటున్నారు. మీరు రేషన్ కార్డు లబ్ధిదారుని ఎట్లా గుర్తిస్తున్నారు?
ఇప్పుడు రేషన్ కార్డు లబ్ధిదారులు ఎట్లా గుర్తిస్తామంటే, ఈ కుటుంబ సభ్యుల వివరాలు తీసుకున్న తర్వాత ఇలా ఎంతమందికి కొత్తగా పెళ్ళి అయింది, ఇలా ఎంతమందికి పెళ్ళి డివైడ్గా అంటే వేరే దగ్గర వేరే దగ్గర ఎట్లా ఉంటా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది ఆధార్ కార్డుతో ఆధార్ కార్డు ద్వారా తీసుకొని వీళ్ళకు కొత్త రేషన్ కార్డులు కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ మన ఎంఆర్ఓ సాబ్ కానీ దరఖాస్తు పెట్టుకోమంటున్నాం. దాని ప్రక్రియనే ఈ ఆధార్ కార్డు రూపంగా మేము రేషన్ కార్డు రేపు పొద్దుగాల వీళ్ళకు చెక్ హండ్రెడ్ పర్సెంట్ తెల్ల పేపర్ మీద, తెల్ల వైట్ పేపర్ మీద మేము దరఖాస్తు రాసిమని చెప్పినాం.
అంటే అదనంగా అదనంగా ఇంకో పేపర్ మీద అప్లికేషన్ రాసి చివరిగా ఇప్పుడు ఇంకొక అంశం, అంటే ఇది లేట్ అయిపోయింది, మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బిజీ బిజీగా ఉన్నారని చెప్పేసి అడగలే. కానీ ఇప్పుడు ఇంకొక అంశం ఏంటంటే, వాళ్ళు అధికారంలోకి మీరు వచ్చినప్పటి నుంచి పార్లమెంట్ మన అసెంబ్లీ సెషన్లో కానీ అక్కడక్కడ అడపాదడప చాలా మంది బీఆర్ఎస్ నాయకులు కానీ మిగతా నాయకులు కమెంట్లు చేస్తున్నారు ఏంటంటే, ఇది వీక్, మీకు మాకు పెద్ద తేడా లేదు, అంటే సీట్ల విషయంలో మీది ఒక వీక్ గవర్నమెంట్ అని సంకేతాలు వచ్చే విధంగా, మీ గవర్నమెంట్ త్వరలోనే కూలిపోతా అనే విధంగా కామెంట్లు చేస్తున్నారు. ఇంకొంతమంది దగ్గర స్టేటస్ కూడా చూసినాను, మార్చి వరకు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతుందని. దీన్ని ఈ కామెంట్లను మీరు ఎట్లా చూస్తారు? ఇరవై నాలుగు అనేది వీక్ నంబర్ అని చెప్పుకోవచ్చా? అసలు మీరు మీ ఎమ్మెల్యే కాపాడుకునే పరిస్థితి ఉందా?
అది తప్పు ప్రచారం. వీకా వీకా బీకా అనేది మేము మేము దాని వీకా అనే వీకా లేకపోతే స్టాండర్డ్ అనేది మేము చూస్తాము. మా ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ స్టాండర్డ్ గానే ఉంటది. ఈ ఐదు సంవత్సరాలు కాదు, మళ్ళీ ఐదు సంవత్సరాల సుతా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఉంటది. రానున్న ఈ ఎంపీ ఎలక్షన్లల్లో పదిహేను స్థానాల పదిహేను స్థానాలకు మేము పద్నాలుగు నుంచి పదిహేను స్థానాలు గెలవబోతున్నాం. మేము మా కార్యకర్తలను కంకణ బద్దలు కట్టుకొని మా పార్టీ గెలుపు కోసం, మా ఎంపీల గెలుపు కోసం మేము అందరం ఉమ్మడిగా ఉండి ఖచ్చితంగా మేము మా పదిహేను సీట్లు ఏవైతున్నాయో మేము గెలిపించుకుంటాము. మా పార్టీ కూలిపోదు, ఇరిగిపోదు. అయిపోయింది గతం గతహ, వాళ్ళ పార్టీ కూలిపోయింది, అయిపోయింది. వాళ్ళు అంతా జీర్ణించుకోలేక ఇప్పుడు తిన్నాం, ఇది తిన్నది ఎట్లా అరగాలి, బొర్రాలే బొర్రాలే పండుకోవాలి.
ఓకే,
అందుకని వాళ్ళకి ఏం అర్థం కాక జీర్ణించుకోలేక వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని వాళ్ళు మాట్లాడుకున్నంత మాత్రాన మాకు ఒరిగేది ఏం లేదు.
బీజేపీ గురించి కూడా ఒక రెండు ముక్కలు చెప్పండి. గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మన మోడీ ఉండాలనే ఒక నినాదంతో ఈసారి పార్లమెంట్ ఎన్నికలకు రాబోతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు ఒక రకంగా గల్లీలో మీరున్నా సరే కాంగ్రెస్, ఢిల్లీలో మాత్రం బీజేపీ ఉండాలనే విధంగా పోతున్నారు. అంటే జనాలు కూడా అట్లా ఆలోచించే అవకాశం ఉందా? మరి కేంద్రంలో బీజేపీ అధికారం నిలబెట్టుకునే అవకాశం కనబడుతుందా? కాంగ్రెస్ పార్టీ పర్ఫార్మెన్స్ ఉండబోతుందా పార్లమెంట్ ఎన్నికలు?
Hundred percent Congress party performance అనేది ఢిల్లీలో ఉంటది. ఢిల్లీలో ఇప్పుడు గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో అనే సామెత అది ఉంది కదా, అది వాళ్ళకు వాళ్ళకే వర్తిస్తే మాకు వర్తించదు.
ఇప్పుడు గల్లీలో మీరే, ఢిల్లీలో మీరే అంటారు.
గల్లీ అయినా గల్లీనా శాసించేది మేమే, ఢిల్లీని శాసించే సుత మేమే. మేము వాళ్ళలాగా ఢిల్లీలో వాళ్ళు గల్లీలో వాళ్ళు ఉండాలని లేదు. మేమే అన్ని శాసిస్తాం, మేమే శాసిస్తాం, మేమే వెళ్తాము. ఆడ సార్ మా రాహుల్ గాంధీ సాబ్ సుధా పిఎం అవుతాడు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సకల సల్వతులు ఎవరికి ఏమైతే కావాలన్నా అవి సుధా మేము ఇస్తాము. ఢిల్లీలో సుధా మేమే రానున్న పార్లమెంట్ ఎలక్షన్ల సుధా మేము హండ్రెడ్ పర్సెంట్ మా పదిహేను సీట్లు పదిహేను సీట్లు ఏవైతే ఉన్నాయో పదిహేను సీట్లు మేము గెలుచుకుంటాం.
బీజేపీకి సంబంధించి మళ్ళొక అంశం, బీజేపీ మన తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఈ కాళేశ్వరం సంబంధించి మీరు కాలయాపన చేస్తున్నారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే వాళ్ళు విచారణ పేరుతో నాటకాలు ఆడుతున్నారు తప్పితే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పేసి కూడా కిషన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. దీని గురించి ఏమంటారు?
కిషన్ రెడ్డి బీజే బీజేపీ ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటని కిషన్ రెడ్డి అన్నాడు కదా, వాళ్ళు మస్తుగా అంటారు. మేము చూస్తా అంటున్నాం బీజేపీ కాంగ్రెస్ మాది మాది మాకున్న కాంగ్రెస్ మాది మాకే ఉన్నది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని నేను అంటున్నా. ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్లో ఎవరున్నారండి?
బీజేపీ
సెంట్రల్లో అయితే బీజేపీ ఉంది కదా. మరి ఎన్నికల ముందు వాళ్ళు ఎందుకు ఇది కాళేశ్వరం గురించి మాట్లాడలేదు, వాళ్ళు ఎందుకు తీయలేదు? అంటే ఎన్నికలు ఇప్పుడు రానున్న ఎన్నికలు ఇప్పుడు ఏమున్నాయి, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఎంపీ ఎలక్షన్లలో వీళ్ళకి ఏదో ఒకటి ఇట్లా డబ్బా ఓ రౌతు అలా వేసినాం అనుకో, దాని ద్వారా మనకి ఏదో కొన్ని ఓట్లు వస్తాయి, మనకు నాలుగు సీట్లు వస్తాయి, మనం గెలుస్తాం గద్దెక్కుదాం అనుకుంటారు. అదంతా ఏం జరగదు, అదంతా అపోహద. అదే విధంగా నిజంగా మీరు బీఆర్ఎస్ ను ప్రశ్నించే వాళ్ళైతే ఎన్నికల కంటే ముందే మీరు ఈ ప్రస్తావన తీసుకురావాల్సింది, ప్రజలకు తీసుకుపోయి ప్రజలతో చెప్పి ప్రజలకు ఇట్లా జరిగింది అయ్యా అని చెప్పి వాళ్ళకు చెప్పాల్సింది. ఎందుకంటే మీరు మీరు ఒకటి, మీరు మీరు ఒకటై ఆ ఏమంటారు రాయి రాయి రాసుకుంటే ఏమైతే రౌతు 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 రాసుకుంటే వెలుగు రౌ వెలుగైతే ఎట్లా వస్తుందో వాళ్ళు వాళ్ళు ఒకటే మా మీద బురద వెళ్తారు, వాళ్ళు గద్దెక్కనికి అంతే తప్ప అలాంటిది ఏం లేదు.
అంటే ఆ బీజేపీ వాళ్ళు చెప్పారని కాకుండా వాళ్ళు కామెంట్ చేశారు కానీ మీరు కూడా అధికారంలోకి వచ్చే ముందు చాలా చెప్పారు, కా మన కేసీఆర్ ప్రభుత్వం చాలా అవినీతి చేసిందని, హరీష్ రావు అవినీతి చేశాడని చాలా రకాల మాట్లాడుకొచ్చారు. మరి వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది అంటారా ఖచ్చితంగా?
హండ్రెడ్ పర్సెంట్ ఏ ఒక్కరిని సుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్కరిని సుత అవినీతి చేసినటువంటి బీఆర్ఎస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తల కాడ నుంచి సుత వదిలిపెట్టడు, వదిలిపెట్టడు. వాళ్ళ తాట తీసుడే, వాళ్ళ ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి తిన్నారు, ఎక్కడెక్కడ ఏమేమి దాచిపెట్టుకున్నారు అవన్నీ బయటకు హండ్రెడ్ పర్సెంట్ తీస్తాడు, తీసి చూపిస్తాడు. చూపించి వాళ్ళకు కఠినమైన శిక్ష అయితే ఏదైతే ఉంటుందో అది వాళ్ళు అనుభవించాల్సిందే.
మీరు కేసీఆర్ ప్రభుత్వాన్ని మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాకముందు నుంచి కూడా విమర్శిస్తూనే ఉన్నారు. అయితే ఒకటే సూటి ప్రశ్న, కేసీఆర్ ప్రభుత్వం కట్టించిన సెక్రటరియట్ వాడుకుంటున్నారు, ప్రగతి భవన్ వాడుకుంటున్నారు, కలెక్టరేట్లు ఉన్నాయి, అవన్నీ భవిష్యత్తు ఆస్తులుగా చెప్పుకోవచ్చు. వాటితో పాటు ప్రాజెక్టులు కూడా, కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా చాలా విమర్శలు చేసింది మీరు. కానీ ఆ ప్రాజెక్ట్ కూడా రన్ చేయాల్సిందే, తెలంగాణ ప్రజల కోసం వినియోగాలు ఉండాల్సిందే కదా. మరి దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు ఇంతకుముందు ఎలక్షన్ కాకముందు మనం ఏమనుకున్నాం కదా అంటే కాళ కాళేశ్వర ప్రాజెక్టులో కొంచెం లోటు ఉంది, కొంచెం ప్రాబ్లం ఉంది, దాని కమిషన్ల కోసం కట్టాలని చెప్పి అనుకున్నాము. అది కాకుండా మరెన్నో ప్రాజెక్టులు అన్నారం కానీ సున్నిల్లా కానీ ఇలాంటి ప్రాజెక్టులు కాకుండా ఎన్నో ప్రాజెక్టులలో కూడా ప్రతి ఒక్క దాంట్లో కమిషన్ల కోసం కట్టి వాళ్ళు వాడుకోవడానికి వాళ్ళ స్వాధీనం కోసం వాడుకున్నారు తప్పించి ప్రజలకు ఎలాంటి మేలు జరగలేదు. వాటి వల్ల
మిగతా అన్ని బ్యారేజ్లలో కూడా సమస్యలు ఉన్నాయా?
అన్ని ప్రాజెక్ట్స్ సమస్యలు పక్కా ఉన్నాయి. వాళ్ళ కమిషన్ల కోసం కట్టిన ప్రాజెక్టులు మాత్రమే అవి.
వాటి మీద ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది అంటారా?
కంపల్సరీ ఉంటారు. రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క ప్రాజెక్ట్ మీద కానీ ప్రతి ఒక్క బిల్లు మీద కానీ వాళ్ళు ఎలాంటి వేటి మీద కమిషన్ తీసుకున్నారో ప్రతి ఒక్క దాని మీద చర్య తీసుకొని వాళ్ళ వాళ్ళ సొంత ఆస్తుల నుండి ఇవైతే ఎంతవరకు ప్రాజెక్టులు కట్టి వాటి కరెంటు బిల్లు కట్టలేకుండా పరిస్థితి చేసిరా కాబట్టి వాళ్ళ సొంత స్థిరాస్తులు అమ్మైనా ప్రజలకు మేలు చేయాలని
ఈ కరెంటు బిల్లు ప్రస్తావన ఎట్లా తీసుకొచ్చారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఎన్నికలకు ముందు ఈ కరెంటు ప్రస్తావన తీసుకొచ్చింది, దాన్ని పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేసింది. వీళ్ళు ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది ఫేక్, వాళ్ళు ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా మీరు కొన్ని లాగ్ బుక్స్ కూడా తీసిచ్చి అన్ని చేశారు.
అవును.
అయితే మరి కాంగ్రెస్ అధికారులకు వచ్చినప్పటి నుంచి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తురా, ఇరవై గంటల కరెంట్ ఇస్తురా, పదిహేను గంటల కరెంట్ ఇస్తురా? చాలా మంది రైతులు మరి కరెంటు పోతుందని చెప్పేసి అంటున్నారు. మీ కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఎట్లా ఇస్తారు?
అయితే మరి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు కదా అంటే, మన దగ్గర ఉన్నది సన్న రైతులు ఎంత లేదన్నా ఒక పది ఎకరాలు ఉంటది లేదా పదిహేను ఎకరాలు ఉంటది. వాళ్ళకు ఒక గంటకి ఎన్ని ఎకరాలు వాడితే మన దగ్గర ఉన్నది దాని ప్రకారంగా ఇప్పుడు మన ఏరియాలో మా దగ్గర ఎంత లేదైనా ఒక పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు లాస్ట్ ఉంటది. వీళ్ళకి ఒక గంటకి రెండు ఎకరాలు వాడుతుంది. దాని చొప్పున చూసుకుంటే పది గంటలు అయితే మనకు సరిపోతుంది, అంతకెక్కువ ఏం లేదని చెప్పని ఆ రకంగా ఆలోచించి ఏరియాని బట్టి వాళ్ళు డివైడ్ చేసి కరెంటును ఉత్పత్తిని సేవ్ సేవ్ చేస్తుర్రు, ప్లస్ సేవ్ చేస్తుర్రు. ఇప్పుడు ఇంతకుముందు చేసిన అప్పులకి వాటిని ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది మాది.
అంటే రేవంత్ రెడ్డి గారు అంటూ వీడ లంకే బిందెలు ఉన్నాయి అనుకుని వచ్చినాం, అన్ని ఖాళీ బిందెలు ఉన్నాయని అంటారు. మరి నిజంగానే మన తెలంగాణ రాష్ట్రంలో నిధుల ఖజానా అంతా ఖాళీగా ఉంది అని అంటున్నారు. మరి ఎట్లా ఈ హామీల అమలు అనేది ఎట్లా చేయబోతుంది?
అవును సార్, ఇక్కడ వచ్చేసి మన ఏది మన బతుకమ్మ చీరలను మంచిండు. బతుకమ్మ చీరలకి సిరిసిల్లలో పెద్ద ఇండస్ట్రీలు ఉన్నాయి, వాటికి రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి బాకీ ఉంది. ఇప్పుడు వాటిని అలాంటివే ఎన్నో ఉన్నాయి. అలాంటి ఇప్పుడు కరెంటు కానీ బతుకమ్మ పథకం కానీ అది చీరలు కానీ అది కాకుండా ఇంకా వేరే ఎన్ని రకాలుగా ఎన్నైతే మన పథకాలు పెట్టారో ప్రతి ఒక్క ప్రతి ఒక్క దాంట్లో వాళ్ళకు అప్పు ఉంది.
రైతు బంధులో కూడా లిమిట్ చేయాలంటున్నారు.
ఆ అప్పును ఊడిపాలంటేనే ఇక్కడ ఏం లేదు. అలాంటి పరిస్థితి కాంగ్రెస్ అప్పచెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళని ప్రజలు నమ్మి నమ్మలేక వాళ్ళని వదిలేసారు.
అంటే ఇప్పుడు ఈ అప్పుల పాలైన తెలంగాణలో గాడిలో పెట్టే సామర్థ్యం రేవంత్ రెడ్డికి ఉందా అంటారా?
ఉంది, పక్కా ఉంది, పక్కా ఉంది ఆయనకు.
నైంటీ పర్సెంట్
Hundred percent two hundred percent ఆయన చేసి చూపిస్తాడు.